ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో నేను మీకు మా అపార్ట్మెంట్ టూరు ఫస్ట్ పార్ట్ చూపించాను. ఇప్పుడు నేను మా అపార్ట్మెంట్లో కిడ్స్ స్విమ్మింగ్ పూల్ ఎలా ఉండిద్దో కూడా చూపిస్తున్నాను. సో ఇది ఇంకొక బ్లాక్ అనమాట. ఈ బ్లాక్లో ఏంటంటే చిన్నపిల్లలకి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడే ఉంటాయి. అంటే స్విమ్మింగ్ పూల్ ఇప్పుడు చూశారు కదా, ఇది పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉండిద్ది. దీని లోతు ఎలా ఉండిద్ది అంటే అర అడుగు నుంచి 3 అడుగులు దాకా ఉండిద్ది అనమాట. అంటే చిన్నపిల్లలు దాంట్లోకి వెళ్ళినా కానీ మునక్కుండా ఉండటానికి చాలా చిన్న పూల్ అనమాట. అంటే లోతు ఎక్కువ ఉండదు. సో వాళ్ళు ఏంటంటే అటు సైడ్ నుంచి ఇటు సైడ్, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ తిరగొచ్చు. లోతు కూడా ఏంటంటే మధ్యలోకి వెళ్తేనే లోతు ఉండిద్ది, దరెంబిటి అయితే లోతు ఉండదు అనమాట. సో ఇక్కడ చూసుకున్నారు కదా, ఇక్కడ ఒక చిన్న గృహలాగా ఇచ్చాడు అనమాట. అంటే కొండ గృహలాగా ఇచ్చాడు, చిన్నపిల్లలు ఆడుకోవటానికి బాగుండిద్ది అని చెప్పేసి వీళ్ళు ఆర్టిఫిషియల్ గా క్రియేట్ చేశారనమాట ఈ గృహ. సో దాంట్లోకి వెళ్ళాలంటే ఇలా చిన్న బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జ్ మీద నుంచి మాత్రమే వెళ్ళాలి ఒక సైడు, ఇంకొక సైడు వాటర్ నుంచి రావాలన్నమాట. సో ఈ దాంట్లోకి వెళ్ళటానికి ఇప్పుడు నేను వెళ్తున్నాను అనమాట. చిన్న బ్రిడ్జ్ ఎక్కేసి వెళ్తున్నాను. ఇది మొత్తం కూడా మోకులతో కట్టేశారు. లోపల చూపిస్తాను ఎలా ఉండిద్ది అని చెప్పేసి. సో లోపల చూస్తుంటే నిజంగానే ఇది కొండ గృహలాగానే ఉందన్నమాట. కాకపోతే వీళ్ళు క్రియేట్ చేశారు అలా. ఇటు సైడ్ వెళ్ళామనుకో, ఒక పక్క నుంచి వెళ్తే ఇలా ఉండిద్ది. అంటే ఇక్కడ లోపలికి వచ్చి పక్కల చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఉండిద్ది. ఇక్కడ వాటర్ ఏంటంటే ఎప్పుడు వాటర్ పడతానే ఉండిద్ది అనమాట. ఎందుకంటే కిడ్స్ పూలు బాగా క్లీన్గా ఉండాలి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ రావాలని చెప్పేసి ఫ్రెష్ వాటర్ పెడుతుంటారు. సో ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉండిద్ది మధ్యలో. సో ఈ బ్రిడ్జ్ ఎక్కువ చూపిస్తున్నాను. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళటానికి బ్రిడ్జ్ ఉండిద్ది అనమాట. ఇదంతా చెక్కలతో కట్టింది. ఇటు సైడ్ ఏం చేస్తారంటే, ఇందాక లోపలికి వెళ్ళాం కదా, ఆ బ్రిడ్జ్లోంచి బయటకు వచ్చేసి నేను ఇప్పుడైతే ఇక్కడ ప్లే గ్రౌండ్ అనమాట. అంటే వాలీబాల్ కానీ ఫుట్బాల్ కానీ ఆడుకోవాలంటే ఇక్కడికి వచ్చి ఆడుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే టెన్నిస్, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటుంటారు. ఇక్కడ ఇది యాక్సెస్ కార్డు పెడితేనే ఈ డోర్ ఓపెన్ అయ్యిద్ది, లేకపోతే ఓపెన్ అవ్వదు అనమాట. ఇది మొత్తం కోర్ట్ అనమాట. ఇది టెన్నిస్ ఎక్కువగా ఆడుతుంటారు ఇక్కడ, షటిల్, టెన్నిస్ అవి. ఇది ముందుగానే బుక్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక 1 వీక్ ముందు ఇది బుక్ చేసుకోవాలి. ఎందుకంటే అపార్ట్మెంట్లో 1200 ప్లాట్లు ఉన్నాయి. సో అందరూ ఒకసారి వస్తే కుదరదు కదా. ఇక్కడ ఒక యాప్ ఉండిద్ది అపార్ట్మెంట్కి సంబంధించింది. ఆ యాప్లోకి వెళ్ళి మనం బుక్ చేసుకోవాలి. ఒక స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్ ప్రకారం మనం ఇక్కడికి వచ్చేసి గేమ్ ఆడుకోవచ్చు అనమాట. సో దీనికి రెండో డోర్లు ఉంటాయి ఇటు సైడ్ కూడా. మనం బయటికి కానీ వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా ఒకటి ఉండిద్ది అనమాట. మనం వాలీబాల్ కానీ ఏదైనా ఆడుకోవడానికి ఇక్కడ ఒకటి ఉండిద్ది. సో ఇక్కడ కూర్చోటానికి పైన షెల్టర్ ఒకటి ఉండిద్ది. కింద ఏంటంటే సోఫా లాగా ఉండిద్ది అనమాట. సో కింద అంతా చెక్కతో ఉండిద్ది. ఇక్కడ చూశారు కదా, ఈ మొత్తం కూడా ఎలా ఉండిద్ది అంటే, ఇది కిడ్స్ ఇక్కడికి వచ్చేసి అక్కడ ఒక రూప్ ఉండిద్ది. దాని మీద నుంచి ఇటు సైడ్ నుంచి అటు సైడ్, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ కిడ్స్ అయితే తిరుగుతూ ఉంటారు అనమాట. సో ఇక్కడే కొంచెం లోతుగా ఉండిద్ది. ఇటు సైడ్కి వెళ్తే పైకి వెళ్ళి మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఇది ట్రీ బ్రిడ్జ్ అంటారన్నమాట.
ఇది మా అపార్ట్మెంట్లోంచి బయటికి రావాలంటే ఈ బ్రిడ్జ్ మీద రావాలి. సో ఇప్పుడు చూపిస్తున్నా కదా, కింద గేమ్స్ ఆడుతూ ఉండారు. ఇక్కడ గృహ ఎలా ఉంది అది కూడా పైనుంచి చూపిస్తున్నాను. అంటే మాకు ఇక్కడ ట్రీ బ్రిడ్జ్ అని ఒకటి ఉండిద్ది అనమాట, కింద నుంచి పైకి వెళ్ళటానికి. సో బయటికి వెళ్ళటానికి ఇది బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద వెళ్తా చూపిస్తున్నాను. సో ముందుకు వెళ్ళినట్లయితే లిఫ్ట్ వచ్చింది. లిఫ్ట్ నుంచి కిందకి వెళ్తే మనం అపార్ట్మెంట్లోకి వెళ్ళొచ్చు అనమాట. సింగపూర్లో apartment ఏంటంటే మన నేల మట్టానికి కట్టరు, ఒక 2 అంతస్తులు భూమిలోకి కడతారనమాట. ఇక్కడ అది రూల్. ఇక్కడ ప్రతిదీ కూడా ఈ ప్రైవేట్ apartments. ఇది ఇక్కడ చిన్నపిల్లలు ఎవరైనా ఆడుకోవాలనుకో ఇక్కడికి వచ్చి ఆడుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంత ఉండిద్ది. ఈ పూల్ మొత్తం కూడా ఈ సైడ్ నుంచి చూశారు కదా ఎంత పెద్దగా ఉందో కిడ్స్ పూలు. పక్కన ఏంటంటే చైర్స్ వేసి ఉంటాయి, పైన ఏంటంటే చిన్న చిన్న గుడారాలు వేసి ఉంటాయి అనమాట, అంటే కూర్చోవటానికి. ఇందాక చూపించా కదా బ్రిడ్జి, ఆ బ్రిడ్జి మీద చూసినట్లయితే ఇది అటు సైడ్ అనమాట. ఇందాక మీకు చూపించలేదు ఈ సైడు. ఈ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా ఉండిద్ది. అంటే ఇక్కడ మొత్తం కూడా ఎట్లా ఉండిద్ది అంటే కిడ్స్ పూల్ కాబట్టి ఆ కింద స్ట్రక్చర్ అనేది డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. అంటే డిజైన్ అనేది డిఫరెంట్గా ఉండిద్ది. సో ఇక్కడ చాలా తక్కువగా ఉండిద్ది అనమాట లోతు. అంటే చిన్న పిల్లలు చూశారు కదా, 2 years kids కూడా ఈ పూల్లోకి వెళ్ళొచ్చు. అంటే ఇది సెకండ్ వైపు, అది ఇందాక చూపించిన మీకు ఫస్ట్ సైడు, ఇది సెకండ్ సైడు. సో ఇక్కడ ఏంటంటే లోతు చాలా తక్కువగా ఉండిద్ది. ఇక్కడ చూశారు కదా ఈ మెజర్మెంట్స్ కానీ, ఈ బ్రిడ్జ్ పక్కనే ఒక ట్యూబ్ పెట్టి ఉండిద్ది అనమాట. ఎవరైనా మునిగిపోతుంటే స్విమ్మింగ్ పూల్లో ఆ ట్యూబ్ వేసి కాపాడతారు. సో అదేంటంటే ప్రతి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూడా ఉండాలన్నమాట. అదే విధంగా స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళేటప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మనం apartment కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే ఆ రిస్ట్రిక్షన్స్ మొత్తం కూడా చదువుకోవాలన్నమాట. అంటే ఆ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి. ఇక్కడ ఇవన్నీ చుట్టుపక్కల ఇందాక చూపించారు కదా కొండ గృహలాగా, ఆ గృహ చుట్టుపక్కల కూడా ఏంటంటే ఇలా 4 పైపులు ఉంటాయి. ఆ పైపులోంచి వాటర్ ఎప్పుడు పడతానే ఉంటాయి.